మసీద్ నుంచి తేలేని రూపాయి చర్చి నుంచి రూపాయి తేలేవు. మీరు చూడండి, వేములవాడ వెళ్ళాము మనం ఇప్పుడు, లోపల దర్గా ఉంటుంది.
వెళ్ళాను గురుగారు.
మొన్న కూడా ప్రధానమంత్రి గారు మోడీ గారు వెళ్ళారా? ఆ ఫోటోలు ఆ ఆవుకి పెట్టడం, ఆ కోడికి చూసాం కదా. అందరూ వెనకాల ఆ వెనకాల దరిద్రం తీసేయండి అని పెట్టారు కామెంట్స్. గుళ్ళల్లో దర్గా ఏంటి దరిద్రం? వేములవాడలో శవం, దర్గాలో ఉండేది శవం. ఎక్కడన్నా మసీదులో గుడి ఉంటుందా? గుళ్ళు కూలగొట్టేస్తే మసీదులు వచ్చినాయి. సొంతంగా వీళ్ళు కట్టిన పెద్ద మసీదు చూపించమన్నాం. గుళ్ళు కూలగొట్టకుండా కట్టిన మసీదు ఒకటి రాజమండ్రి వెళ్ళమ్మా, నేను వెళ్ళాను లోపలికి, పెద్ద మసీదు, దాని పేరే పెద్ద మసీదు, వేణుగోపాల స్వామి గుడి. ఇలా ఆక్రమించేసి దానికి ఏమో ఒక బోర్డు అని బోర్డు పెట్టేస్తే అయిపోతుందా? మనకి ఇంగితం ఉండాలి కదా, మనకి ఇంగితం ఉండాలి కదా. ఎవరు మనకు బయ్యాలో, ఎవరు ఎక్కడ కొనాలో, ఎక్కడ తినాలో. ఆక్రమించేవాడు మనకు బయ్యాలు అవుతాడు. చక్కగా మనం బయ్యా అని ఎవరన్నా ముస్లిము మన అంటే వెంటనే మా గుళ్ళు మాకు ఇచ్చేయాలి కదా. మా గుళ్ళు ఆక్రమించేసి బయ్యాలు అవుతారండి. మన వెదవలకు సిగ్గుండాలిగా, మన బంధుగాళ్ళకి. వాళ్ళు తప్పేలే, వాళ్ళు తప్పేలే, మన వాళ్ళు మారాలి.
కానీ గురువుగారు, ఏపీలో ప్రజెంట్ అంతా హాట్ టాపిక్ మెయిన్ కొన్ని కాన్స్టిట్యున్సీలు నడుస్తున్నాయి. కుప్పం, పులివెందుల, మంగళగిరి, పిఠాపురం. అధ్యక్షులు ఎవరైతే పోటీ చేశారో అక్కడ బాగా వేడిగా ఉంది వాతావరణం.
వేడిగా ఉంది.
మీరు ఆల్రెడీ ఓటేసి వచ్చారు, ఏపీ ప్రాంతవాసులు. మీ అంచనాల ప్రకారం ఈసారి ఎలక్షన్స్లో ఎలా ఉండబోతుంది అంటారు
ఏమో అంటే
ప్రజల తీర్పు?
తీర్పు ఓన్లీ ఫర్ మార్పు.
అంతే అంటారా? <laughs>
అంటే నేను చూసింది విన్నది బలంగా కనపరుస్తుంది.
ఓకే ఓకే.
ఒక ఆవిడ, అంటే నేను మాట్లాడాను, ఆవిడ కూడా తెలిసిన ఆవిడే. అంటే వాళ్ళ అబ్బాయి యాక్చువల్గా రెండు మూడు సినిమాల్లో హీరో కూడా అనుకోండి. అలా మాట్లాడుతూ వాళ్ళ హస్బెండ్ ఏడేళ్ళుగా మంచం మీద ఉన్నారు, పెరాలసిస్. ఆవిడ పనిగట్టుకుని వచ్చింది, కారు వేసుకుని వచ్చింది. మామూలుగా అయితే రాను, ఎవరు వస్తారు ఒకటే, ఆవిడ వస్తారు పని కట్టుకుని, కావాలని వచ్చాను నేను, మా అబ్బాయి, మా ఆయన మంచం మీద ఉన్నారు, కానీ ఓటు వేయడానికి వచ్చాను అన్నారు. అంటే నేను అన్నాను, మీరు ఓటు వేయడానికి రాలే, వెయిట్ వేయడానికి వచ్చారు, నాకు అర్థమైంది అని చెప్పా.
<laughs> ఓకే.
అంతే, ఇంకా మాట్లాడడానికి ఏం లేదు. So wait and see.
Okay.
ఎందుకంటే నువ్వు ధర్మాన్ని ఆచరించకపోయినా పర్వాలేదు, కానీ అధర్మంగా ప్రవర్తించకూడదు. నువ్వు గుడికి రాకపోయినా పర్లేదు, గుడికి చేటు చేయకూడదు. గుడి సెట్టు వేసుకుని తీర్థం తాగినట్టు ప్రసాదం తీసుకున్నట్టు ఈ సెట్టింగ్లు ఎందుకు కదా. అలాగే మీరు ఈ ప్రశ్న మీరు వేయకపోయినా నేను ఒకటి చెప్తాను. మొన్న ప్రయాగలో వెళ్తుంటే ఎవరో ఒక ఆయన ఫోన్ చేసి, గురుగారు ఈ విషయం చెప్పండి, మన శాస్త్రాల్లో బెట్టింగులు అవి కాయిచ్చా, పందాలు ఆడొత్తాడని ఈడొత్తాడు ఆడొత్తాడు ఈడొత్తాడు అని కాసేస్తున్నారు.
దాదాపు ఇప్పటికే వంద కోట్ల వరకు బెట్టింగ్ జరిగిందంట గురుగారు.
ఊరుకో అమ్మా, ఇంకెంత జరిగిందో మనకి ఎంత తెలుసు, అవునా?
అవును అవును అవును
ఈ పాయింట్ మనం ఖచ్చితంగా మాట్లాడాల్సిన టాపిక్ కదా విత్ ఇన్ this result.
అవును.
నేను ఇందాక ఆ వీడియో మన ప్రయాగలో మిట్ట మధ్యాహ్నం వెళ్తూ ఉన్నప్పుడు ఆయన మాట్లాడి ఆ మొక్క పెట్టాలి పెట్టాను లేదో ఇంకా చూడలే, కానీ ఇది మాట్లాడాల్సిన టాపిక్. అయ్యా గురుగారు పెట్టచ్చా పెట్టకూడదా, అసలు బెట్టింగ్లు కాయచ్చా కాయకూడదా అన్నాడు. పందెము అంటే ఏంటి? జూదం. మహాభారతంలో ఏం జరిగితే ఇంత ప్రమాదాలు జరిగినాయి? జూదం నాట్ ఆమోదం. Maybe you get some మోదం, finally you get only ఖేదం and భేదం. సో నేను టైటిల్ ఏం పెట్టానంటే ఆ వీడియోకి పందాలు కాస్తే పందులే.
<laughs> ఓకే.
సో కాబట్టి సో మీరు అడిగిన ప్రశ్నకి ఆంధ్రప్రదేశ్లో మార్పు వస్తుందనేదే కనబడుతుంది. మార్పు రావాలి, ప్రజల్లో కూడా రావాలి, బాధ్యతగా ఉండాలి. కేవలం వాడిస్తున్నాడు, ఎవడిస్తున్నాడండి? ఎవడి ఫ్యాక్టరీ సొమ్ము ఎవడు ఇవ్వడు కదండి, ఎవడింట్లో సొమ్ము ఎవడు కదండి, పాల నుంచి ఎవడు ఎవడు, సిమెంట్లోంచి ఎవడు ఎవడు, ఇంట్లో సొమ్ము ఎవడు ఎవడు కదా.
అవును.
ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను, గొర్రెలు అన్నింటినీ పిలిచి ఆ ఊరి లీడర్ చెప్పాడంట, శీతాకాలం మీ అందరికీ మంచి రగ్గులు ఇస్తాను అని. అందరూ ఓట్లు వేసారు. మరి ఎక్కడి నుంచి తీసుకొస్తాను సార్ మాకు స్వెటర్స్ అంటే, మీ దగ్గర ఉందిగా పైన, మీ బొచ్చే తీసి మీకు ఇస్తాం. సేమ్ ఇంకోటి కూడా చెప్పాను ఎక్కడో వేరే ఇంటర్వ్యూలో, క్యాక్టస్ అంటారు కదా, క్యాక్టస్ క్యాక్టస్ కూడా పచ్చగా కనపడుతుంది, అందుకని ఒంటె కొరుకుద్ది. దానికి ఉన్న పెద్ద పళ్ళతో కస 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 కొరికేస్తే బ్లడ్ వచ్చేస్తుంది, దాన్ని ముళ్ళు గుచ్చుకుని ఆ బ్లడ్ ఇందులో ఉన్న గ్రీన్ జ్యూసు కలిపి లోపలికి వెళ్తుంటే అది సాంగ్ పాడుద్ది లోపల, ఆహా ఏమి రుచి అని. కానీ తర్వాత కొన్ని నెలల పాటు దాన్ని తిని ఉండదు, నోరంతా పుండైపోతుంది. అలా తాత్కాలిక ప్రయోజనం కోసం ఏం చెప్తాం, మారాలి మారాలి.
కానీ అదే తెలంగాణ పార్లమెంట్ ఎలక్షన్స్కి వస్తే కనీసం మినిమం ఓటింగ్ పర్సంటేజ్ కూడా నమోదు అవ్వకపోవటం.
వద్దులే అమ్మా, చాలా వరస్ట్
ఇంకొన్ని వీడియోలు కూడా బయటకు వచ్చినాయి. ఓల్డ్ సిటీలో చనిపోయిన వారే ఓట్లు వారితో ఓట్లు వేయించారని.
తెలుసు, దాని వీడియోసే వచ్చింది, బోల్డ్ వచ్చింది.
అవును అవును, స్వయానా మాధవీలత గారే ఒక వీడియో రిలీజ్ చేశారు, బయటకు వచ్చి ఓట్లు వేయండి, ట్వంటీ పర్సెంట్ కూడా ఓటింగ్ అవ్వలేదని.
అవును చూశాను చూశాను నేను ఒక వీడియో చూసి చాలా ఫీల్ అయ్యాను. నైన్ పర్సెంట్ అయ్యింది అంది ఆవిడ.
అవును.
అంటే అంత బద్ధకం. ఏ మళ్ళీ మొన్న ఎవరో చెప్పారు నాకు, గురూజీ నేను వెళ్తూ చూశాను మార్నింగ్ సెవెన్ థర్టీకి యాభై మంది ఉంటే అందులో ముప్పై బురకాలు ఉన్నాయి గురూజీ అన్నారు. వాళ్ళకి బాధ్యత ఉంది, వాళ్ళ బాధ్యత ఉంది, వాళ్ళకి ఒక నిష్ట ఉంది. ఎవరో కామెంట్ పెట్టారు, నువ్వు ఒకరినో ఇద్దరినో కానీ ప్రభుత్వ ఉద్యోగం వస్తే చాలు అనుకుంటున్నావు, కానీ వాళ్ళు పది మందినో పదిహేను మందినో కానీ ప్రభుత్వం మన చేతిలో ఉంటే చాలు అనుకుంటున్నారు. అలా ఉండాలి, లక్ష్యం పెద్దదిగా ఉండాలి. మొన్న అమెరికా సెనేట్లో ఆయన పేరేదో ఉంది, ఆయన పెట్టారు, లండన్ చూడండి ఇప్పుడు అన్ని ప్రాంతాలు వాళ్ళ చేత ఆక్రమించబడుతున్నాయి. అమెరికా అమెరికాలో కూడా యాభై లక్షల మంది పైన ఉన్నారు. నెక్స్ట్ టార్గెట్ మనమే, జాగ్రత్తగా ఉండాలి అని. ఎవరో తెలంగాణ ఆయన ఏదో పేరుంది, ఇందాక చూశాను చిన్న బయట. చాలా వ్యాపార వ్యాపారస్తుల శాతంలో హిందువులు చాలా కిందకి వెళ్ళిపోయారు. ఇప్పుడు కావాలంటే మీరు ఎక్కడ వద్దు, మనకు అనవసరం.
అవును.
హైదరాబాదులో పండ్లు కొనాలి, ఎవరి చేతిలో ఉంది? ఒకసారి ఎర్రగడ్డ వెళ్ళండి, పండ్లు షాపులు దండిగా ఉన్నాయి, ఎవరి చేతిలో ఉంది? చిత్రం ఏం చెప్పనా, పండ్ల తోటలు ఉన్న వాళ్ళల్లో వాళ్ళు ఉండరు, కూరగాయల పండించే వాళ్ళల్లో వాళ్ళు ఉండరు, పెద్ద పెద్ద ధాన్యాలు అవి పండించే వాటిలో వాళ్ళు ఉండరు, కానీ అమ్మే వాటిలో వాళ్ళు ఉన్నారు. అంటే పెత్తనం ఒకరిది, విత్తనం ఒకరిది. అలా ఏమవుతుంది, ఆక్రమించబడుతుంది, తర్వాత ధర్మధ్వంసం అవుతుంది. కాబట్టి మనం ఎన్ని రోడ్లు వేసినా, ఎన్ని బ్రిడ్జిలు, ఫ్లైఓవర్లు, మెట్రోలు ఎన్ని వేసినా పిచ్చోడి చేతిలోకి వెళ్ళిపోయింది అనుకోండి డ్రైవింగ్ సీటు, ధ్వంసం విధ్వంసం. ప్యారిస్ పరిస్థితి ఏంటి ఇప్పుడు?
కాబట్టి ఖచ్చితంగా ఓటు వేయనివాడు వెధవ. వెయ్యగలిగి ఉండి, ఓపిక ఉండి వెయ్యగలిగి ఉండి వెయ్యి ఓటు వెయ్యనివాడు వెధవ. ఓపెన్గా చెప్తున్నా, నన్ను తిట్టినా సరే you can troll me or you can call me.
కానీ ఇదే సెంట్రల్లో బీజేపీ మళ్ళీ విన్ అయితే, ఈసారి ఇంకా ఎక్కువ సీట్లు విన్ అయితే కొన్ని కొన్ని మేజర్ డెసిషన్స్ ఓన్గా తీసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది, ఎవరి ఎవరిపైన ఆధారపడే పని లేకుండా అనేది మొదట చేస్తున్న ప్రచారం. దీన్ని మనం ఎంతవరకు అవును అవును అవును
కాదు, ప్రధానమంత్రి కూడా చెప్పారుగా, మళ్ళీ వచ్చిన తర్వాత ఇంకా పెద్ద నిర్ణయాలు తీసుకోబడతాయి. ఇప్పుడు రామ మందిరం
ఆల్రెడీ ముస్లిమ్స్కి సంబంధించి కూడా ఒకటి అనౌన్స్ చేసినట్లున్నారు కదా గురువు గారు.
ఏంటిది, సిఏఏనా? ఆల్రెడీ అయిందిగా, అనౌన్స్మెంట్ అయిందిగా, the work is going on on the process.
అదే అయిపోయింది.
ఇప్పుడు అతి పెద్దది ఐదు వందల సంవత్సరాల సమస్య తీరిందిగా. నేను మొన్న ఫిబ్రవరిలో అయోధ్య వెళ్ళా, నిన్న వారం క్రితం కూడా వెళ్ళా. దగ్గరే వెళ్ళి స్వామిని అంటే వీడియో తీసుకోవడానికి అలౌ చేశారు, వీడియో కూడా తీసుకున్నా, పెట్టడం అవ్వలేదు. ఎందుకంటే అయోధ్య సమస్య క్లియర్ అయింది, ఏంటి వితౌట్ ఎనీ ఒక్క ప్రాబ్లం కూడా లేకుండా. కాశ్మీర్ యాక్చువల్ నేను నెక్స్ట్ మంత్ కాశ్మీర్లో ఉండాలి.
ఓ
పాపం టికెట్ బుక్ చేసి కానీ క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది, నాకు వేరే కార్యక్రమం ఉండడం వలన. కాశ్మీర్ వెళ్ళాలనే ఆలోచన వచ్చి శారదాపీఠానికి వెళ్ళాలి, ఎప్పుడు శంకరాచార్యులు వారు ప్రతిష్ఠ చేసినటువంటిది. ఏ ఎన్నిసార్లు కాశీ వెళ్ళాం, బోడుసార్లు అయోధ్య వెళ్ళాం, బోడుసార్లు బృందావనం వెళ్ళాం, ద్వారక వెళ్ళాం. కాశ్మీర్ వెళ్ళాలి అనే ఆలోచన ఎందుకు రాలే ఇన్నాళ్ళలో? వెళ్తే వేసేస్తారు, అక్కడ అన్ని పందులే ఉన్నాయి, మనుషులు లేరు, రాక్షసులు, ఇలాంటి పరిస్థితి. ఆ స్థితి నుంచి కాశ్మీర్ వెళ్దాం, ఒక ఆరు వందల మంది, అందులో నేను ఉండాలి, బట్ తప్పలేదు, మళ్ళీ ఎప్పుడో. సో కాశ్మీర్ సమస్య క్లియర్ అయిందా? పెద్ద పెద్ద సమస్యలు రెండు, ఎక్కడ ఎక్కడ వితౌట్ బ్లడ్, ఎక్కడ ఏం అవ్వకుండా, గొడవ లేకుండా, ఎక్కడ పరువు పోకుండా. సిఏ. అలాగే దేశంలో ఎక్కడ ఎప్పుడు పెడితే అప్పుడు మనకి బాంబు దాడులు వినపడేవి, అవేం వినపట్టలేగా. మేము విజయవాడలో బయలుదేరి కాశీ వెళ్ళాం, మధ్యలో పూరి అంటే బై కార్, నేను చెప్పేది లాస్ట్ ఇయర్ బై కార్ వెళ్ళాం. ఛత్తీస్గఢ్, బెంగాలు, ఒరిస్సా, బీహార్ వీటన్నిటి మీదుగా అయోధ్య, కాశీ, పూరి ఇవి చూసుకుని వచ్చాం. మాకెక్కడ రోడ్డు ప్రాబ్లం రాలే, చిన్న కారు రయ్యమని వెళ్ళిపోయాం. ఎలా వెళ్ళాం? రోడ్డు బాగుండి పెట్టానా? రోడ్డు ఎలా బాగుంది? వేయబెట్టానా? ఎన్ని రోడ్లు వేసేస్తున్నారు. కాబట్టి మనం శాశ్వతమైన ప్రయోజనం కోసం మంచి లక్షణాలు ఉన్న వాళ్ళకి ఓటు వేయాలి తప్ప పార్టీ వైజ్ ఉండకూడదు. లేకపోతే ప్రాంతము, కులము అలాంటి లో ప్రొఫైల్ ఆలోచన చేయకూడదు. వచ్చే తరం కోసం ఆలోచన చేయాలి. రాజకీయ నాయకుడు వచ్చే ఎలక్షన్ గురించి ఆలోచిస్తాడు, రాజనీతిజ్ఞుడు వచ్చే తరం కోసం ఆలోచిస్తాడు. కాబట్టి నాకు కొడుకున్నాడు, వాడికో కొడుకుంటాడు, వాడికో కొడుకుంటాడు, వాడు తింటాడు, ఇలా ఆలోచించేవాడు దగులుబాజీ. కానీ నూట నలభై కోట్ల మంది నా కుటుంబం అనుకునేవాడు హీరో. నేను మా అబ్బాయి వాళ్ళ అబ్బాయి ఇది కుటుంబం అనుకునేవాడు జీరో. మేము ముగ్గురు నలుగురు మాత్రమే అనుకునేవాడు జీరో. మేము నూట నలభై కోట్ల మంది. ఇంకా మాట్లాడితే వసుదైవ కుటుంబం, ఏడు వందల కోట్ల మంది కుటుంబం ప్రపంచం అంతా. ఆ లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళు నాయకులుగా ఉండాలి. అది ఎవరైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. అలాగే ఎలక్షను అనేది ప్రజలకి మేలు చేయడం కోసం కొట్టుకుంటే మంచిదే, కానీ అది పగబట్టేసి వీడి పేరు రామాంజనేయులు, ఆడి పేరు నాగాంజనేయులు, ఆ నీడు ఈనాడు చేసుకుంటాడు. ఇది కేవలం పార్టీల కోసం
ఎప్పుడూ లేనంతగా గొడవలు కూడా జరిగినాయి కదా గురుగారు ఏపీలో.
అలా తయారు చేశారు, అలా తయారు చేశారు. కులం ఆధారంగా మనుషుల్ని చూడడం, భాష ఆధారంగా మనుషుల్ని చూడడం. ఏమన్నా డ్రైవింగ్ వస్తే ఇస్తారా సీటు? మా బామ్మర్దిని ఇచ్చేస్తారా డ్రైవింగ్ సీటు? వాడు చాలా అందంగా ఉంటే డ్రైవింగ్ సీట్ ఇచ్చేస్తారా? చుట్టమైతే డ్రైవింగ్ సీట్ ఇచ్చేస్తారా? కాదుగా, క్వాలిటీ కావాలి, క్వాలిటీ. అందుకని అందరూ మంచి వాళ్ళే, మంచి వాళ్ళని ఎన్నుకోవాలి. అంటే చెడు కూడా కొంత ఉంటుంది, ఉండదని కాదు, అందులో కలియుగం ఇంకా ఎక్కువ ఉంటుంది. కానీ ఈ దేశం రక్షించబడాలి. ఎందుకోసం అంటే ఇది వీరభూమి, ఇది త్యాగభూమి, ఇది కర్మభూమి, ఇది జ్ఞానభూమి, ఇది దేవభూమి, ఇది ఋషిభూమి, ఇది ధర్మభూమి. Not ordinary. ఎన్ని రుజువులండి. మొన్న మీరు చూసారా, ఒక వాసుకని పేరు పెట్టారు ఒక శిలాజం,
లేదు గురుగారు.
నాలుగు వేల సంవత్సరాల నాలుగు వేల సంవత్సరాల క్రితాంది ఒక శిలాజం దొరికిందన్న. ఈ సోషల్ మీడియాలో అంతా వచ్చింది, దాని మీద వీడియోలు కూడా వచ్చింది. ఒక శిలాజం అంటే తెలుసు కదమ్మా, అది పాముది, చాలా పెద్దదంట, కొన్ని మైళ్ళు ఉందంట.
అవును తెలుసు.
మనకి పురాణాల్లో అమృతం చిలుకుతారే, మందర అనే పర్వతం, ఆ పర్వతానికి ఒక పాముని చుట్టారు. ఆ పాము పేరు వాసుకి. ఈ శిలాజానికి అదే పేరు పెట్టారు.
ఓకే.
మనకి చరిత్రలో ఇలాంటి చాలా రుజువులు ఉన్నాయి, చాలా. అంటే మీరు కార్బన్ టెస్ట్ అది చేస్తే దాని వయసు తెలుస్తుంది. అలాంటి వాటిల్లో ఒక శివుడి విగ్రహం ఇరవై తొమ్మిది వేల సంవత్సరాలట.
ఇవన్నీ నేను చెప్పలే, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు. అందులో K K Mohammed, Muslim but great person, ఆయన చెప్పారు. ఆయన ఇంకో మాట కూడా అన్నారు, in India secularism remains until Hindus are majority.
హ్మ్.
అంతే. ఎవరు చెప్పినాను? మహమ్మద్, మాధవరావు కాదు.
హ్మ్. <chuckles>
ఇండియాలో, భారతదేశంలో సెక్యులరిజం హిందువులు మెజారిటీగా ఉన్నంతసేపే ఉంటుంది. మొన్న ఎవరో ఎవరు చెప్పారు నాతో, నాతో కాదు సారీ, ఇంటర్వ్యూ కదా, ఏదో బయట్, మన మెగాస్టార్ చిరంజీవి గారు, మంత్రి కిషన్ రెడ్డి గారు వారితో ఏదో బయట్, అందులో ఆ అయోధ్య రామ మందిర ప్రతిష్టకి చిరంజీవి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళ కారు హైర్ చేసుకుంటారు కదా, డ్రైవర్ ముస్లిం అంట.
ఓకే.
ఏమిటి ఎలా ఉందని ఈయన హిందీలో అలా కాన్వర్సేషన్లో అడిగితే, సార్ చాలా బాగుంది సార్ అంటే, అదేంటి మీకు వ్యతిరేకం కదా అన్నారట చిరంజీవి. లేదు సార్, మాకెప్పుడు ఒక టెన్షన్ ఉండేది, ఎప్పుడు వన్ ఫార్టీ ఫోర్ పెడతారా, ఎప్పుడు గొడవలు అవుతాయా, ఎప్పుడు ఇబ్బంది వస్తుందా అని ఉండేది. ఇప్పుడు ఫ్రీ అయిపోయాను సార్, హ్యాపీగా నా కారు నడుపుకుంటున్నా. ఇక్కడ అందరికీ బోల్డ్ మందికి, దాదాపు ఇరవై వేల మందికి ఉపాధి వచ్చింది ఈ రామ మందిరం కారణంగా. మేము తింటున్నాం సార్, మా పిల్లలు హ్యాపీగా వాళ్ళ చదువులు చదువుకుంటున్నారు సార్.
హ్మ్.
ఇంకో ముస్లిం ఎవరో చెప్పారు, అంతకుముందు మమ్మల్ని రామ మందిరానికి వీళ్ళే అడ్డంకి అని చూసేవాళ్ళు, ఇప్పుడు మా మీద ఆ అనుమానపు దృక్కులు లేకుండా చేశారు అని. కాబట్టి పాజిటివ్ ఉంది, ఆ పాజిటివిటీని మనం పెంచుకుంటూ వెళ్ళడమే.
రైట్.
అదేదో ఎప్పుడు చెప్పారుగా, ఆ గోడ మీద ఒక చుక్క పెట్టి నీకేం కనపడుతుంది చిన్నప్పుడు అయితే ప్రతి చిన్నపిల్లడు ఏం చెప్తాడు, ఆ డాటే చెప్పాడు.
హ్మ్. ఆ! ఆ చుక్కే చెప్తారు. అవును.
ఎవడో బుద్ధిమంతుడు చెప్పాడు, సార్ చాలా విశాలంగా తెల్ల ప్రదేశం చాలా ఉంది, మనం ఆ తెల్లని ఆ చల్లని ప్రదేశంగా ఈ ప్రపంచాన్ని మార్చుకుని చిన్న లైఫ్ చిన్న లైఫ్ వెళ్ళాలంతే.
హ్మ్. హ్మ్. గురువుగారు, ఆహ్, మార్పు కోసమే ఓటింగ్ జరిగింది అనేది ఇందాక మీరు ఆహ్, చెప్పారు ఒక పాయింట్. కానీ జగన్ గారు లాస్ట్ టైం ఒక ఇంటర్వ్యూ జ జరిగినప్పుడు కూడా ఆయనే స్వయంగా నేను చాలా పోర్ట్లు కట్టించడం జరిగింది, ఇంత డెవలప్మెంట్ చేశాను, ఇన్ని పోర్ట్లు కట్టించాను అని చెప్పేసి ఆయనే స్వయంగా చెప్పడం జరిగింది. కొన్ని కట్టించారు కూడా. దీనిపైన ఏమంటారు మీరు?
వాస్తవానికి అది ఏ ప్రభుత్వం అయినా, అది కేంద్ర రాష్ట్ర లేకపోతే ఒక పార్టీ ఏ పార్టీ వాళ్ళైనా వాళ్ళకి అప్పగించిన బాధ్యతే రాష్ట్ర దేశాల అభివృద్ధి రక్షణ.
హ్మ్.
అమ్మకి అన్నం పెట్టి, నేను మా అమ్మకి అన్నం పెట్టాను చూడండి కావాలితే అని చెప్పడం ఎంత దోషమో, మేము ఇది చేసాం అని చెప్పడం కూడా దోషమే. ఎందుకంటే అది చేయడం కోసమే నేను కూర్చోబెట్టాం.
హ్మ్.
అయితే దురదృష్టం ఏమిటంటే ఇప్పుడు ఒక వీడియో చూసాం. ఆయన ఎవరో మరి, ఆయన ఒక ఇంటర్వ్యూలో చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఈ పోర్టుల ద్వారా పెద్ద పెద్ద కంటైనర్లో ఏడు లక్షల కోట్లు ధనమే ఆయన తరలించాడని.
అండి హరిప్రసాద్ గారు.
ఈయన ఎవరో
నమస్తే అండి. మా నమస్తే లక్ష్మి గారు అండ్ డాక్టర్ లోకేష్ విజయ్ గారు అండ్ మీ మహాన్ ప్రేక్షకులు.
మహరి బాగున్నావా?
ఉమ్. నమస్తే అండి. ఓకే లోకేష్ గారు, ఆ, నిజంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అందరూ నాయకులు వెళుతూ ఉంటారు, ఏదో కార్యక్రమానికి వెళుతూనే ఉంటారు. pawan kalyan గారు కూడా చాలా పెద్ద బిగ్గెస్ట్ అవార్డు, యూనివర్సల్ అవార్డు ఏదో రాబోతుంది.
సో what ever, ఇందులో ఈ పర్సన్ ఎవరైతే ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నారో వారెవరో నాకు తెలియదు. మొత్తానికి వన్ పర్సన్ ఫ్రమ్ యూకే, ఇంకొక ఆయన ఎవరో.
ఓకే.
వారి అభియోగం మరి అంటే వారు చాలా స్ట్రాంగ్గా చెప్తున్నారు, నీరు పళ్ళ మెరుగు నిజం దేవుడు ఎరుగని చెప్పారు. ఆయన పోర్ట్లు కట్టించిన మాట వాస్తవమే, ప్రజాధనంతో ప్రజల కోసం పోర్ట్లు కట్టించడం మంచిదే. కానీ ఆ పోర్టుల ద్వారా ఏడు లక్షల కోట్ల ధనం క్యాష్ ఇతర దేశాలకి ఏడు కం ఏడు లక్షల కోట్ల ధనం తరలించబడిందని చెప్తున్నారు విత్ ప్రూఫ్స్. ఎవరి డబ్బులు అంటారు అవి? ఒకవేళ ఆయన మాట అబద్ధమైతే ఆయన ఏమన్నా చేయమని కూడా చెప్తున్నాడు ఆయన. ఎక్కడ డబ్బు, ఎవరి డబ్బు, అంతే. కాబట్టి అది కాక ఒక వ్యక్తి ఎంత ధనం, ఇందాక మనం చెప్పుకున్నాం, ఉప్పు చెప్పు, ఏడు లక్షల కోట్లతో ఎన్ని కుటుంబాలని ఉద్ధరించవచ్చు, ఎంత అభివృద్ధి జరగచ్చు, జరపచ్చు. కానీ మనిషిలో ఉండేటువంటి లోభం ఎంత నాశనం, ఎంత నష్టం చేస్తుంది. కాబట్టి పోర్ట్లు ప్రజల అభివృద్ధికా, లేకపోతే ఆయన చెప్పినట్లు కంటైనర్లు దేశాలు దాటించడానిక? భగవంతుడు ఉన్నాడు, ఖచ్చితంగా కర్మ యొక్క ప్రభావం మనం చూస్తాం. ఎందుకంటే గుణమే ప్రధానంగా జీవించాలి అని చెప్పేటువంటి ధర్మంలో, దేశంలో మనం బతుకుతున్నాం. ఇందాక మనం ఇందాక చెప్పుకున్నదే,
Right.
మాకూరు ధనజన యవ్వన గర్వం, పదవి, ధనము, యవ్వనము, జనము ఏది శాశ్వతం కాదు. తండ్రి ఎలా వెళ్ళాడు, తాత ఎలా వెళ్ళాడు, బంధువులు ఎలా వెళ్ళారు, మనం ఎలా వెళ్తాం? కాబట్టి సంపాదించాలి, కానీ ధనాన్ని కాదు.
శరీరం పడిపోయిన తర్వాత కూడా ఉండాలి ఒక వ్యక్తి, అంత బాగా జీవించాలి. మనం ఎవరు ఎవరు పెద్ద పెద్ద వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. శంకరాచార్యులు వారికి ఆస్తి ఉందా? రామానుజాచార్యులు వారికి ఆస్తి ఉందా? మధ్వాచార్యులు, వల్లభాచార్యులు, నింబార్కాచార్యులు అందరూ. ఇప్పుడు అల్లూరి సీతారామరాజు ఆస్తి గురించి ఏమన్నా మనం డిస్కస్ చేస్తామా? సావర్కర్ ఆస్తి గురించి మాట్లాడతామా? త్యాగధనులు వారు, ధనవంతులే, కానీ త్యాగమే ధనంగా కలిగిన వారు. మరి ఈ ఏడు లక్షల కోట్ల ప్రజాధనం దోచుకుని వెళ్ళి ఒక వ్యక్తి ఏం చేస్తాడు? కాబట్టి వారి అభియోగం తప్పైతే మనం ఆనందపడదాం,
రైట్.
ఎందుకంటే ప్రజల సొమ్ము నష్టపోలేదు కాబట్టి కోరుకుందాం. వారి మాట నిజమైతే ఆ డబ్బులు వెనక్కి రావాలని, రాష్ట్ర ప్రయోజనాలకు ఉపయోగపడాలని కోరుకుందాం. ఎందుకంటే నేను ఎప్పుడు మనం చాలామంది మనం సోషల్ మీడియా ఆధారంగా వింటూ ఉన్నాం. అంటే మనకు కొన్ని ఎవిడెన్స్లు అయితే జీవోల ద్వారా తెలుస్తాయి, ఎంతెంత డబ్బులు ఏ ఏ దేవాలయాల నుంచి పట్టుకెళ్ళారు అని. కొంచెం నేను కటుగా చెప్తాను, ఎత్తుకెళ్ళారు అని చెప్తుంటా. ఎందుకంటే you don't have right to know. ఎప్పుడో ఒక రెండేళ్ల క్రితం ఏదో ఒక జూమ్ మీటింగ్ ఏదో ఛానల్లో, any government, that may be this or that, any government, government is a watch dog అన్నాను నేను. ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు ఆ కాన్వర్సేషన్లో. వెంటనే ఆ పార్టీ కుక్క బౌ అని మీదకి వచ్చాడు. మమ్మల్ని కుక్క అంటావు నువ్వు, నువ్వే కుక్కవే అని. మిగిలిన యాంకరు అందరూ సముదాయించారు. ఆయన నిన్నేం అనలేదు నాయన, గవర్నమెంట్ అంటేనే వాచ్ డాగ్ అని చెప్పారు ఇంగ్లీష్లో అంతే. ఆయన నిన్ను కుక్క అనలేదు, కానీ ఇంకా మనసులో వాడు ప్రూవ్ చేసుకున్నాడు కుక్క అనేది వేరే కదా. సో ఇలాగా ఇలాగా అసలు అదేదో మనము బాసు అనే ఫీలింగ్లో ఉన్నారు. రాములు వారు రాజరికం, కానీ ఆయనకు ఆ బాస్ ఫీలింగ్ లేదు. ఇది ప్రజాస్వామ్యం, అంతా బాస్ ఫీలింగులు. చాలా చిత్రమైన ప్రజాస్వామ్యం కదా.